హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో ఆంజనేయుడి జన్మదినమైన హనుమత్ జయంతి రోజు చేసుకునే అప్పాల గురించి చూపిస్తాను. ఇవి సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకుని మూడు బాగా కలిసేట్టుగా చూసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దీనిలో ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. 2 కప్స్ అయితే సరిపోతుందండి వాటరు. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా ఈ వాటర్ బాయిల్ అయ్యేదాకా చూసుకుని కొంచెం మరిగాక ఇందులో బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు, ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకుని బాగా మరిగేదాకా కరిగేదాకా మరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా వాటర్లో కరిగిపోవాలి. శ్రీరామనవమి అయ్యాక చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి రోజు అయితే హనుమంత జయంతి జరుపుకుంటామండి మనం. పురాణాల ప్రకారం ఈ రోజున హనుమంతుడు కేసరి అంజని దంపతులకు జన్మించాడని చెప్తూ ఉంటారు. కొంచెం ఈ విధంగా మరిగాక బాగా కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో అయితే ఉండకూడదు, మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని మనం ఈ కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. అడుగంటకుండా అడుగు పైన బాగా కలుపుకుంటే మనకి దగ్గరికి అయిపోతుంది అంతా. ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి కొంచెం గోరువెచ్చ అయ్యేదాకా. కొంచెం గోరువెచ్చగా చల్లార్చుకుని ఒక ప్లేట్ తీసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఈ విధంగా అయితే తయారైపోతుంది మనకి మిశ్రమం. దీన్ని బాగా కలుపుకుని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ తీసుకుంటే చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఒక చిన్న ప్లేట్లో నెయ్యి కానీ నూనె కానీ తీసుకుని మనకు కావాల్సిన సైజులో బాల్స్ అయితే చేసుకుని చిన్న చిన్నగా బాల్స్ అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని మనం చేతికైతే కొంచెం ఆయిల్ రాసుకోవాలండి ఒత్తుకునేప్పుడు. మనం సింపుల్గా ఇలా చేతికి ఆయిల్ రాసుకుని ఇలా ఈజీగా చేతితోనే ఒత్తేసుకోవచ్చు. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పెట్టుకున్నవన్నీ కూడా బాల్స్ని ఇలాగే చేసేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, స్టవ్ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. మనం ఎంతో చక్కగా ఎన్ని అప్పాలైనా ఇలా చేసేసుకోవచ్చండి. ఇవి తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం ఇట్లా ఫ్రై చేసి తీసేసుకుంటే మనకైతే అప్పాలు రెడీ అయిపోతాయి. ఆంజనేయుడు పుట్టినరోజు సందర్భంగా మనం ఈ అప్పాలను అయితే చేసుకుని ఆంజనేయ స్వామిని కొలుచుకుందామండి. మీరు కూడా తప్పకుండా చేసుకుని ఆంజనేయుని దర్శించుకోండి. Please like, share, subscribe. Thank you for watching.